రాయలసీమలోనే మొట్టమొదటిగా ప్రపంచ స్థాయి రోబోటిక్ కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు. ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కలిగిన వారికి క్యాష్లెస్ సౌకర్యం. Vidyasagar hospitals, Rajiv road, Maruti Nagar, Sono Vision దగ్గర, కడప.
బెంగళూరు నుంచి ఫంక్షన్ ఉందని చింతపిట్టపల్లిలో ఊరికి వస్తున్నారు. సో వస్తున్నప్పుడు లారీ కార్ మీద పడి మొత్తం దాంట్లో 2 years పాప, ఒక పాప ఉంది. ఆ పాప అప్పుడే బయటకు వచ్చేసింది. బయటపడిందో తెలీదు, బయటకు వచ్చేసింది. ఆ పాపను చూసి మేము ఐడెంటిఫై చేసి ఆ కారు కూడా కళ్ళ చూసి మేము చూసి మన వాళ్ళు అనేసి చూస్తే దాంట్లో ఆ పాప కాకుండా ఇంకా 6 మంది కారులో ఉన్నారు. దాంట్లో నలుగురు పెద్దోళ్ళండి. ఒక ఆయన పాప వాళ్ళ నాన్న, చిన్న పాప వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, ఆ పాప వాళ్ళ పెద్దమ్మ ఒక ఆమె ఉంది, ఇంకొక ఆమె వాళ్ళ రిలేటివ్స్. ఆ రిలేటివ్స్ వాళ్ళ ఇద్దరు పిల్లోళ్ళు, అంటే ఇద్దరు పిల్లోళ్ళు అంతే అండి.
ఎక్కడ పోయి వచ్చారు? చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పు ఒకసారి.
చనిపోయిన వాళ్ళ పేర్లు అందరి పేర్లు నాకు తెలియదు. ఆ అన్న పేరు శ్రీకాంత్, ఆ వాళ్ళ భార్య పేరు శిరీష, ఆ పాప పేరు త్రిషికానో సంథింగ్, నాకు కూడా ఐడియా లేదు. ఇందాక మేము టిఫిన్ చేస్తా కలిసాం అంతే. అంతకుముందు వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ అండి,
ఇంకొకరు ఎవరు? చనిపోయిన వాళ్ళు నలుగురు ముగ్గురు చెప్పారు, ఇంకొకరు
తెలియదు మా వాళ్ళ పేర్లు మాకు తెలియదు అండి. వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు. మేము కూడా మొన్న ఇందాక చూసి
వాళ్ళది బెంగళూరా బద్వేలా?
వాళ్ళు ఏ ఊరైందో తెలియదు. వాళ్ళ రిలేటివ్స్ బెంగళూరులో ఉంటున్నారు ప్రెసెంట్. అంటే మేబీ సాఫ్ట్వేర్ జాబ్ అట్లా చేస్తా ఉంటున్నారు, తెలియదు, నాకు కూడా ఐడియా లేదు. వీళ్ళైతే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా వాళ్ళ కారులోనే ఇంటికి వస్తున్నారు. ఫంక్షన్ అని వాళ్ళని కూడా తీసుకొస్తున్నారు.
సర్లేదు.
గువ్వల చెరువు ఘాట్ రోడ్ లో జరిగినటువంటి ఘోర ప్రమాదం జరిగిన వెంటనే కొద్దిసేపటికే స్పాట్ లేక్ చేరుకున్నటువంటి ఇద్దరు ప్రత్యక్ష సాక్షులు మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది, ప్రమాదం ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ఆ కారు ప్రమాదానికి గురైందనేది మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా ఏం జరిగింది, మీరు వచ్చి చూసే టయానికి సిచ్యువేషన్ ఎలా ఉంది అక్కడ?
పైన రాయచోటి వైపు నుంచి లారీ వస్తుంది, దాని ఫ్రంట్ సైడ్ కార్ వచ్చింది. డౌన్, పూర్తి డౌన్, పూర్తి డౌన్ అయినప్పటికీ అతని కాడ వేగం తగ్గిపోయింది, అంటే బ్రేక్ ఫెయిల్ అయినా ఫ్రంట్ సైడ్ లారీ అతనికి ముందర కారు వచ్చేసింది. దాని సైడ్ లో అక్కడి నుంచి ఒక వెహికల్ దిగి ఇట్లా కటింగ్ అవుతుంది పైకి, ఇక్కడ నుంచి ఆ కటింగ్ చేసుకునే క్రమంలో కారు ఇట్లా కటింగ్ చేసుకుని ఇక్కడ వెహికల్ ఆ పై ఆ 10 నిమిషం ఆ పై ఆ వైపు నుంచి లారీ కొట్టేసింది. కొట్టేస్తానే దొబ్బుకొని వెళ్ళిపోతానే ఫుల్ లోడు. అసలు మనుషులు హ్యాండ్ పవర్ నుంచి ఏం కావాలా, జేసీబీ సాయం తీసేదాన్ని కూడా కష్టం. అతి వేగంగా కనీసం 1.5 గంట సేపు టైం పట్టింది. అది దాదాపు 3 గంటల సేపు టైం పట్టింది ఓపెన్ చేసి వెలికి తీసే టైంకి. దాంట్లో ఒక ప్రమాదంలో డోర్ ఓపెన్ ఒక పాప కింద పడిపోయింది. వాళ్ళ బంధువులు వెనక సైడ్ బెంగళూరు నుంచి వాళ్ళ మనుషులు వస్తున్నారు. వీళ్ళు 5 నిమిషాల ముందు బయలుదేరిన టిఫిన్ తినేసే వాళ్ళు చిన్న పాపలు ఉండేదానికి వాళ్ళు 5 నిమిషాలు వెనక్కి వచ్చినారు. వచ్చేదానికి ఫలానా వెహికల్ అనేది వాళ్ళు అప్పటికప్పుడు వచ్చేసి వాళ్ళ బంధువులు వాళ్ళ రిలేటివ్స్ ఒక పాపను తీసుకుని వెళ్ళినారు. వాళ్ళ పాపను తీసుకుని వెళ్తే
అంటే లారీ కారు మీద పడేటప్పుడు పాప కింద పడిపోయింది డోర్లో.
డోర్ ఓపెన్, వాళ్ళ రిలేటివ్స్ ఓపెన్ వచ్చి ఆ పాపను తీసుకునేసినారు. పాపను తీసుకుని అప్పుడే వెళ్ళిపోయినారు. మిగతా వాళ్ళు ఇబ్బంది అన్న అప్పుడు కొద్దిసేపటి క్రితం ఇక్కడ తాండా ఉంది బిద్దపాడు, అక్కడ నుంచి మంచి ప్రజలు వచ్చేసి జేసీబీ సాయంతో సాయం చేసి పోలీసుల సాయంతో
స్పాట్ లో కారులోనే ఎంతమంది చనిపోయి ఉండొచ్చు?
7 మందిలో ఒక పాప
ఒక్క నిమిషం అన్న, మీరు చెప్పండి, ఏంది ఎట్లా చూస్తారు?
టోటల్ 7 మెంబర్స్ నా. ఫ్రంట్ సైడ్ ఒక ఆయమ్మ, ఇద్దరు భార్య పడుతున్నారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ముగ్గురు పిల్లలు, ఇద్దరు పెద్ద మనుషులు. దానిలో స్పాట్ లోనే వాళ్ళు ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఇంకా ఒక ఆయమ్మ చేయి కొడతానే ఉంది, బతికి ప్రాణంతో ఉన్నారు ఫ్రంట్ సైడ్ ముందు పక్క వైపు. కానీ ఆ మ్యాన్ పవర్ తో కాలేనా, 100% ట్రై చేసినాం మొత్తం. అక్కడ జేసీబీ ఇంకో లారీ వచ్చి లాగినారు. అప్పటి వరకు ఆయమ్మ ఊపిరి వచ్చేసారు.
ఆమా అంటే యాక్సిడెంట్ అయినప్పుడు
బతికి ఉంది. స్టిల్ 30 minutes వరకు కూడా, లాస్ట్ 30 minutes కూడా బతికింది.
ఆమె అట్లా ఆర్తనాదాలు చేస్తున్నా మీరేమి చేయలేని పరిస్థితి.
ఏం చేయలేము, మొత్తం ఇరుక్కుపోయింది. ఈ మెడ ఇలా ఉడిపోయింది మొత్తం. స్టీరింగ్ మొత్తం టాప్ సైడ్ మొత్తం ఇరుక్కుపోయినాయి. ఏమంటే చేయి ఉడుతుంది అంతే. చేయి పిల్లలు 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 అంటే ఉంటారు అంతే. అయ్యా నా పిల్లలు వెనుకున్నారు, పిల్లలు చూసి పిల్లలు చూసి ఫస్ట్ తీస్తాను. వాళ్ళ పాప బతికింది, ఇద్దరు అమ్మ నాన్న చనిపోయారు. వాళ్ళ బంధువులు పిల్లలు కూడా చనిపోయారు. వాళ్ళు ఇద్దరు మనుషులు బతికినారు. పెద్ద ప్రాణాలు, చిన్న ప్రాణాలు రెండు పోయినాయి. పిల్లలు ఇద్దరు చనిపోయారు. ఇద్దరు, ఒక డ్రైవరు, ఒక ఆయమ్మ, మొత్తం నలుగురు చనిపోయారు, ముగ్గురు బతికినారు.
వాళ్ళకు కూడా గాయాలా?
గాయాలేనా, ఆయమ్మ నడవలేకపోతుంది, అది ప్రెషర్ గా పోయింది. ఇంకో పాప బాగుంది, ఇంకో ఆమె కొంచెం బెటర్.
యాక్సిడెంట్ జరిగిన కొద్ది నిమిషాల్లోనే మీరు చేరుకున్నారు. డ్రైవర్ తప్పిదాలు ఏమన్నా ఉంటాయా? ఎవరిది ఏంటి?
మనం చూడలేము ఎలా చెప్తాం. అదే చెప్తున్న మనిషి ఏమంటే లారీ బ్రేక్ డౌన్ అయిందని మనం చూడలేదు, అది ఎలా చెప్తాం.
అంటే బ్రేక్ డౌన్ అయితే అది చాలా డౌన్ ఉంది. బ్రేక్ డౌన్ అయితే పోయి లోయలో పడాల్సిన
లోడ్ టాప్ ఉంది, యూరియా మూటలు అవి అని ఉన్నాయి. ఆ లోడ్ రన్నింగ్ కాబట్టి ఇలా పడిపోయింది, ఆ ఇన్బ్యాలెన్స్ అయింది.
లోడ్ ఇన్బ్యాలెన్స్ అయింది.
ఆ బ్యాలెన్స్ అయ్యి కార్ మీద పడిపోయింది. అది నుంచి నుంచి అయింది కార్. మీరు చూస్తే ఒకసారి భయంకరమైన, అసలు బతికినారు దేవుని దయవల్ల అయితే బతికినారు. 3 hours అక్కడే మొత్తం అలా ప్రతి ఒక్కరు సాయం చేస్తారు బాబు. ఏం
ఆమె అలాగా నా బిడ్డలు నా బిడ్డలు అన్నా ఎంతసేపు అలా?
దాదాపు ఇంకా లాస్ట్ 30 minutes వరకు కూడా ఉన్నాయి పాపం. ఇంకా ఇప్పుడు తీస్తానే ఇంకా లేదు ప్రాణం.
అంటే లాస్ట్ తీసింది ఆమెనేనా?
ఆ లాస్ట్ టైం ఎందుకంటే ఆమె మొత్తం మొత్తం స్ట్రెచ్ అయిపోయింది, మొత్తం బాడీ మొత్తం కింద మొత్తం వణికిపోయినాయి. డ్రైవర్ కూడా స్పాట్ డెడ్. డ్రైవర్ ఏం అసలే, పిల్ల వెనకాల పాప ఇద్దరు పెద్ద మనుషులు బతికారు. ఫ్రెండ్స్ వీళ్ళు ఇద్దరు పోయారు. టోటల్ 4 members dead, 3 members బతికారు.
ఇది ఈ ఘోరమైనటువంటి యాక్సిడెంట్ గురించి మనకు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఘాట్ రోడ్ లో ట్రాఫిక్ ను క్లియర్ చేస్తూ ఉన్నారు. చనిపోయినటువంటి 4 మృతదేహాలతో పాటు గాయపడినటువంటి ముగ్గురిని కూడా హుటాహుటిన కడప రిమ్స్ ఆసుపత్రికి తరలించారు అంబులెన్స్ల ద్వారా. అంటే వాళ్ళు చెప్తూ ఉంటే ఎంత ఆవేదన కలుగుతుందంటే, కారు యాక్సిడెంట్ గురైన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఓ మహిళ మెడ వరకు కూడా గాయాలయ్యాయి. కానీ తను ప్రాణాలతోనే ఉంది. వెనక సీట్లో కూర్చున్నటువంటి తన బిడ్డలను, నా బిడ్డలను కాపాడండి అంటూ ఆమె ఒక చేత్తో ఇలా కారును తడుతూ ఉంది. అంటే కొన ఊపిరితో కూడా తడుతూ ఆమె తన బిడ్డల కోసం ఆరాటపడిన విధానాన్ని మేము కళ్ళారా చూసామన్నా విన్నాము అని ప్రత్యక్ష సాక్షులు మనతో చెప్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి కారు పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోవడంతో మనుషులు ఎవరు కూడా ఆ కారును సరిచేసి దాని నుంచి బాడీలను తీయలేని పరిస్థితుల్లో ఇక్కడికి జేసీబీ వచ్చి తీసే సమయానికి ఆమె అలాగే కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ చివరకు ఆమె కూడా ప్రాణాలు విడిచింది అని ప్రత్యక్ష సాక్షులు చెప్తూ ఉంటే అసలు గుండె తరుక్కుపోతున్నటువంటి సంఘటన.